అయిపోయింది సంగటి. గెలుకు గువ్వలకు పాదులు రెడీ చేస్తాండం. జుజు గారు చూడండి ఏం చేస్తాడు. జుజు తిన్నావా? వెళ్ళిపోయినావా? ఓకే, గింజలు తింటాడు జుజు. రోలు కొత్త రోలు నీట్గా శుభ్రంగా కడుగుతున్నాం.
ఏళ్ళింటికాడ నీకు మా ఇంట్లో కాదు.
రోలు క్లీన్ అయ్యేదానికి మేము టమాటాలు, ఎర్రగడ్డలు, గంచిగడ్డలు అన్నీ వేసి నూరుతాండం. వేస్ట్ ఇది. ఇదంతా క్లీన్ అయ్యేదానికి నీట్గా రోలు నీట్గా అయ్యేదానికి బియ్యం వేసి నూరుతాండం. కొత్త రోలు మట్టి అవన్నీ నీట్గా రాకుండా కూరలేసి ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాం బియ్యం వేసి. రాగులు కూడా వేసి క్లీన్ చేస్తాం మేము రోట్లో నూరి. ఇవన్నీ కొత్త రోలు రెడీ అయ్యేదానికి. ఇది నూరేసి పడేసేస్తాం.
సర్లేండి అయితే నాన్న ఆడ పోయినారు.
అండి
అది మోడల్ మీరు
చూడండి, ఇలా నూరేది నీట్గా క్లీన్ అయిపోతుంది. రోలు కొత్తదిగా రెడీ అయిపోతుంది. చట్నీలు వేసినా కూడా రాళ్ళు రాళ్ళుగా లేక నీట్గా ఉంటుంది. ఇట్లా నూరి రాగి పిండి కూడా తయారు చేసుకోవచ్చు కదా, చేసుకోలేము.
చేసుకోవచ్చు.
మళ్ళీ వాటర్తో ఇలా క్లీన్ చేయాలి.
ఇదో చూడ కర్ర అంటారు.
జీలకర్ర నూరు
వీళ్ళింటికి పోయి అరిచి అరిచి వచ్చినాడంట మీ రాజుగారు.
అయిపోయిందిరా. మీరా ఉప్పు ఏమి ఉప్పు.
చట్నీ రెడీ. రండి, సంగటి రెడీ, చట్నీ కూడా రెడీ, చట్నీ కూడా రెడీ. రెండు పడినాయి ఈరోజు, అదొకటి ఇదొకటి. ఎప్పుడు
ఆ పక్క ఏమన్నా ఉన్నాయేమో.
ఉలవలు అయితే ఉడకబెడతాను.
సంగటి కట్టి బాగుంటుంది దీంతో. సంగటి కట్టి కొట్టుకుంటాను. మూడు కట్టెలకు ఇది సంగటి కట్టి.
ఇంకొక ఏమేం కట్లు?
సంగటి కట్టి, పప్పు గుత్తి అట్లా చేసుకుంటాను.
ఏం చెట్టు ఇది?
చిగురు చెట్టు.
సంగటి కట్టి,
సంగటి కట్టి, పప్పు గుత్తికి, రోకల బండ.
రో రోకలికి.
టీచర్ అంటే ఇట్లా ఊగేదా? సీట్ కూడా వస్తుంది దానికి. అది కాదు.
కాకులు పట్టే జలాటి కాదు ఇది.